సో హలో గైస్, ఇవాళ వీడియోలో అయితే నాకైతే పెళ్ళి అయితే జరగబోతుంది. సో పెళ్ళి కూతురు ఎవరైనా చూడాలని ఉందా? చూపిస్తానులేండి. నువ్వు వెళ్ళరే, నేను వెళ్ళి వదిన్ని తీసుకొస్తా. మీ వదిన్ని అయితే అవకవక పెళ్ళి అవుతుంది. అర్రే వెళ్తున్నప్పుడు వర్షం పడాలా, తగ్గిపోతులేండి. చాలా నాళ్ళు బట్టి వెయిట్ చేస్తున్నా పెళ్ళి ఎప్పుడు అవుద్దని, అవకవక అవుతుంది. సో వర్షం కూడా తగ్గిపోతుందండి, తగ్గింది. ఇప్పుడైతే వెళ్దాం. ఓకే, ఇంకా వీడియో కావాలని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా కొంచెం వంట గుద్దేద్దును, అంత స్లో వెళ్తారేంట్రా ఓ కార్లు ఎందుకు కొన్నారా మీరు? ఎదురున్న ఆటోని గుద్దేసింది. నా మీదకి పోలీసులు రాకముందు వెళ్ళిపోవాలి. ఎంత డాష్ ఇస్తే అంత తెలుగు గుద్దుకుని ఢిల్లీడు. బ్లూ కార్ ఒకటి గుద్దాను బాబు, అయిపోయింది నాకు అయిపోయింది. పోలీసులు వస్తారు మా ఇంటికి బాబోయ్. అర్జెంటుగా ఫోన్ చేయాలి, ఎమ్మెల్యేకి అయితే ఫోన్ చేయాలి, ఫోన్ చేసి తెప్పించుకోవాలి. సరే పెళ్లి కూతురు ఇంటికి అయితే వచ్చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం కొంచెం దూరం. అరే వెళ్తుంటే ఇన్ని యాక్సిడెంట్లు, ఇన్ని చెట్లు గుద్దేస్తున్నానేంటి? పెళ్లి కూతురిని చూస్తారా? పదండి చూపిస్తా. ఓకే, ఇంట్లోకి అయితే వచ్చేసాం. కార్ అయితే దిగి వెళ్దాం పెళ్లి కూతురు దగ్గరికి అయితే. ఇప్పుడు మా ఇంటికి అయితే తీసుకెళ్ళాలి పెళ్లి కూతురుని అయితే. ఎక్కడుంది ఎక్కడుంది? అరే ఎక్కడెక్కడా లేదే, అటు పక్క వెళ్దాం. ఇంకోండి పెళ్లి కూతురు ముస్తాబాయి ఉంది. పెళ్లి కూతురు అయితే దొరక్క దొరక్క పెళ్లి సంబంధం అయితే ఫిక్స్ అయింది. రండి మన ఇంటికి అయితే వెళ్దాం. నైట్ అయితే మ్యారేజ్ మాకు. ఇప్పుడు పెళ్లి కూతురుని అయితే ఇంటికాడ డ్రాప్ చేసి మళ్ళీ ఫాస్ట్గానే అయితే తీసుకొని రావాలి. రైల్వే స్టేషన్కి అయితే వస్తారు. అక్కడి నుండి అయితే ఫాస్ట్గానే అయితే తీసుకురావాలి మన ఇంటికి అయితే. మ్యారేజ్ అయితే మన ఇంటికాడే, ఎక్కడో కాదు. సో ఓకే, ఇక్కడి నుంచి అయితే ఇంక బయలుదేరుదాం. పెళ్లి కూతురు అయితే వచ్చేస్తుంది, కారు ఎక్కేస్తుంది. పెళ్లి కూతురు ఎలాగుందో కామెంట్ అయితే చేయండి, బాగుందో లేదన్నది ఇప్పుడే కామెంట్ చేసేయండి. సరే ఎలాగైతే పోదాం.
రైల్వే స్టేషన్ కాడికి అయితే తర్వాత అయితే వద్దాం. ఫస్ట్ ఇంటికి తీసుకెళ్దాం పెళ్లి కూతురుని అయితే. అవును, పేరు మర్చిపోయినటి, పేరు అయితే Granny. Granny అని అయితే కాకేద్దాం. Granny ని అయితే ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళాలి. కార్ ఏంటి ఇలా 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 టర్నింగ్లు కొడుతుంది, చాలా దారుణంగా అయితే ఉంది కార్ అయితే. ఫైనల్గా ఇంటికాడికి అయితే వచ్చేస్తున్నాం. అరే వచ్చినా కానీ పెద్ద స్కిడ్ వేసాం. చాలా విచిత్రంగా అవుతుంది Granny ని ఇంటికి తీసుకొస్తుంటే. ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అయితే ఇదే రావడం. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాం కానీ మన ఇంటికి అయితే ఎప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది. సో ఓకే, లోపల తీసుకెళ్దాం ఇంకా. ఓకే పదండి, Granny లోపల రా. మీ రూమ్లో రెస్ట్ తీసుకో. ఓకే, ఈ రూమ్ అయితే నీకే, ఈ రూమ్లో రెస్ట్ తీసుకో. సాయంత్రం అయితే మ్యారేజ్ ప్రిపేర్ అవ్వు, రెడీ అవ్వు. మీ చుట్టాల గట్ట కాకేసుకో వచ్చి మన ఇక్కడికి. ఇదే రూము. రారే, మనం వెళ్ళి ఫాస్ట్గా తీసుకొద్దాం. కారు ఎక్కు, వెళ్దాం పదా. ఆయన అయితే వస్తారంట, ఫారెన్ నుంచి అయితే పిలిచాను మన ఇండియాకి అయితే. చాలా అంటే చాలా పెద్ద పాస్టరు. బా జస్ట్ మిస్, కారును టుప్పుమని గుద్దును. బా మిస్సింగ్లో పోతున్నాం, జస్ట్ మిస్లో పోతున్నాయి. ట్రైన్ అయితే ఇప్పుడు వచ్చింది, నాకు తెలిసి వస్తుంటారు. లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు అలా కదా పెళ్ళికా ఈ ఏర్పాట్లన్నీ రెడీ అయిపోయినాయి కదా, చుట్టాలు గట్రా అందరూ వస్తున్నారు కదా. పదండి పాస్టర్ గారు, రండి రండి వెళ్ళిపోదాం. రండి ఫాదర్ రండి. వస్తున్నారా?
రండి రండి, ఫాస్ట్గా అయితే ఇంటికి అయితే వెళ్దాం. మీరైతే పెళ్లి కూతురిని చూడండి. చూసాక కాసేపు రెస్ట్ తీసుకోండి. ఇంకో 2-3 అవర్స్లో అయితే మొత్తం ప్రిపేర్ అయిపోద్ది మ్యారేజ్కి అయితే. చేసాక మళ్ళీ దింపుతాను ఇక్కడ. దింపేసి ఇంకా మిమ్మల్ని అయితే బాయ్ బాయ్. సో మీతో పాటు స్టాఫ్ని ఏమైనా తీసుకురాలేదా, అసిస్టెంట్స్ని గటా? పదండి ఫాస్ట్గా అయితే వెళ్దాం, చాలా లేట్ అయిపోతుంది. ఇంకింటికాడ బోల్డు పనులు ఉన్నాయి. ఓకే, ఫైనల్గా అయితే ఇంటికి దగ్గరికి అయితే వచ్చేసాం. ఓకే, ఇంకోటి సార్, ఇదే మన ఇల్లు. ఇంట్లోనే పెళ్ళి. పెళ్ళి అయితే టెర్రస్ మీదే ప్లాన్ చేశాను. సో ఓకే అండి, పదండి లోపలికి అయితే వెళ్ళిపోతాం. అరే కొంతమంది చుట్టాలు కూడా వచ్చారు. కారు అంగోండి, ఎక్కడికి వెళ్ళారు మళ్ళీ, కారు ఎటేసారు ఇక్కడైతే. రండి సార్ రండి, పెళ్లి కూతురు దగ్గర తీసుకెళ్తాను రండి. పెళ్లి కూతురు పేరు వచ్చి గ్రానీ. ఇంకోండి పెళ్లి కూతురు అయితే ఈమె.
సరే, ఈమె పెళ్లి కూతురా? ఈమె సరే, పెళ్లి చేసుకో. నన్ను రెస్ట్ తీసుకున్న ఒక ప్లేస్ చూపి.
పదండి సార్ పదండి, పైకి పదండి. పైన అయితే ప్లేస్ అయితే ఉంది. ఇంకోండి ఇక్కడ రెస్ట్ తీసుకోండి మీరు ఒక 3 అవర్స్ అయితే కాసేపు రెస్ట్ తీసుకోండి. మేమైతే బయట మొత్తం ప్రిపేర్ చేస్తాం, రెడీ చేసి ఉంచుతాం, కాకేస్తాం. అప్పుడైతే వచ్చేయండి. ఓకే, కాసేపు అయితే టీ కూడా తీసుకొస్తాం. టీ తాగి కాసేపు రెస్ట్ తీసుకోండి. అరే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా చుట్టాలు కూడా అందరూ వచ్చేసారు, చాలామంది అయితే వచ్చారు చుట్టాలు అయితే. సో ఇంకా ఇప్పుడైతే ఫాస్ట్గానే అయితే బైక్ తీసుకొద్దాం. ఓకే, బయట నుంచి చాలామంది అయితే వచ్చారు. కిరాణీ వాళ్ళ వైపు చుట్టాలు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చినా సరే వెంటనే వెళ్ళిపోయారు, ఏంటో నాకైతే అర్థం కాలేదు. చాలా డిఫరెంట్గా అయితే ఉన్నారు వాళ్ళ చుట్టాలు అయితే. సార్ రండి సార్, మొత్తం ప్రిపేర్ చేస్తాం, మీకోసమే చూస్తున్నాం. రండి రండి పైకి వెళ్దాం. టెర్రస్ మీద అయితే మ్యారేజు.
రండి ఫాస్ట్గా అయితే వెళ్దాం పైకి. ఆవకాక పెళ్ళి అవుతుంది, ఏం అడ్డంకులు రాకుండా చూసుకోండి సార్ కొంచెం. పదండి. ఓకే, సో ఇక్కడైతే ఉండండి, వెళ్ళి Granny అయితే తీసుకొస్తా, మీరు ఇక్కడే ఉండండి. రార్రే Granny ని తీసుకొద్దాం, టైం అయిపోతుంది ముహూర్తం అయితే. ఫాస్ట్గా అయితే వెళ్దాం. Granny Granny వచ్చింది, రండి పైకి అయితే వెళ్దాం, మ్యారేజ్కి అయితే టైం అయిపోతుంది. ఫాస్ట్గా పదండి, చుట్టాలు అయితే చాలా వెయిట్ చేస్తున్నారు, తర్వాత భోజనాలు కూడా ఉన్నాయి. పదండి పైకి అయితే రండి, జాగ్రత్తగా రండి, కింద చూసుకోండి కొంచెం. పదండి మ్యారేజ్ కాడికి అయితే. ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోతుంది నాకైతే. సో ఓకే, ఇంకా మొదలెట్టండి.
మీకు మీ ఇద్దరికి పెళ్ళి అంగీకారమే కదా? ఇద్దరు ఇష్టపడేగా చేసుకుంటున్నారు. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉందా?
లేదండి, ఇద్దరం ఇష్టపడే చేసుకుంటున్నాం, ఇద్దరికి ఏం ప్రాబ్లం లేదు.
సరే, ఇంకా అందరి సమక్షంలో మీ ఇద్దరికైతే పెళ్ళి అయితే చేస్తున్నా. ఇదే నా మాట. ఓకే.
పెళ్ళి అయితే అయిపోయింది. అమ్మయ్య, అర్రే పెళ్ళి అయింది రో నాకు, ఎంజాయ్ పండుగ. పదండి ఇప్పుడైతే బండి మీద కొంచెం సేపు తిప్పుదాం. ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయింది నాకు. బండి ఏది, బండి ఏది, ఇంకొన్ని బండి అయితే ఎక్కడ ఉంది? అరే కారు ఎక్కుతున్నాను ఏంట్రా, బండి కదా ఎక్కాలి ఒకసారి అంటే కారు. పదండి. Granny అది పైన ఉంది అనుకోండి.
రా గ్రానీ ఎక్కు, అలా తిరుగుదాం. ఓకే, చుట్టాలు చూస్తున్నారు మనల్ని అయితే. ఏ గ్యాప్ నుంచి ఫోన్ చేద్దాం, ఒక రౌండ్ వేసి అయితే వద్దాం బయట అయితే. ఓకే, ఫైనల్గా అయితే వచ్చేసాం బయటకైతే. ఓకే చాలే, మళ్ళీ లేట్ అయిపోద్ది భోజనాలకి అయితే. ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. పెళ్ళి అయితే చాలా నాళ్ళకి అయితే కష్టపడ్డాక చాలా సంబంధాలు చూసి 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 పెళ్ళి అయితే అయింది. ఈ విషయం గ్రానీకి అయితే తెలియకూడదు, లాస్ట్ చాయిస్ అని తెలియకూడదు. గ్రానీకి అయితే మళ్ళీ ఫీల్ అవుతుంది. సో గ్రానీ ఇంటికి ఇంకా కోడలు అయితే అయిపోయావు నువ్వైతే. ఇంకో ఇంటి తలాలు, ఇంటి మొత్తాన్ని నువ్వే చూసుకోవాలి. ఇంకా ఇది మన ఇల్లు, సరేనా?